AVATAR MEHER BABA కీ జై. పరమాత్మ అవతారుడిగా వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క కార్య విధానాన్ని అనుసరిస్తూ ఉంటాడు. రామావతార కాలంలో దుష్టత్వము కొంతమందిలో కరుడుగట్టుకుని ఉండేది. వాళ్లను సంహరించి తన అవతార కార్యాన్ని నెరవేర్చాడు. కానీ అదే కార్య విధానాన్ని ఇప్పుడు మన యుగంలో కూడా అమలు పరిస్తే అందరినీ సంహరించాల్సి ఉంటుంది. ఎందుకని? ప్రతివాడు రావణాసురుడే. అంచేత Meher Baba తన విశ్వకార్యాన్ని అమలుపరచడానికి వేరే విధమైనటువంటి కార్యవిధానాన్ని ఎంచుకున్నారు. హృదయంలో పరివర్తన కలిగించి అప్పుడు వాడిని ఉద్ధరించేటువంటి పరిస్థితి ఆయన ఎంచుకున్నాడు. Meher Baba యుగంలో జరిగిన ఒక అద్భుతమైన సంఘటన ఈ సందర్భంగా మీకు మనవి చేస్తాను. బాబా తన అవతార ఉద్యమంలో భాగంగా గర్భదరిద్రులైన కొంతమంది వ్యక్తులను ఆహ్వానించి వాళ్ల పాదాలు కడిగి తన శిరస్సును వాళ్ల పాదాల మీద ఉంచి ప్రేమ దక్షిణగా ఎంతో కొంత ద్రవ్య సహాయం చేస్తూ ఉండేవారు. అలా ఒకసారి ఒక వరుసలో పేదవాళ్లు ఆయన పాదాలు కడగడానికి ఉద్యుక్తులయ్యారు. ఒకరి తర్వాత ఒకరిగా వస్తూ ఉన్నారు. ఒక వృద్ధుడు పాదాలు కడుగుతూ బాబా పైకి చూశారు. చూస్తే ఆ వృద్ధుడికి పెద్ద పెద్ద మీసాలు మెలితిరిగి కనిపించాయి. వెంటనే బాబా తన శిష్యుడి ద్వారా ఇలా చెప్పించారు, అబలలను అశక్తులను దోచుకునేటువంటి వ్యక్తికి ఎంత పెద్ద మీసాలెందుకో అన్నారు బాబా. అప్పుడు బాబా వెంట ఉన్న మండలి వాళ్ళు ఆ వ్యక్తిని నిశితంగా చూశారు. అతడు సత్యమాంగ్ అనేటువంటి చాలా ప్రసిద్ధి చెందిన గజ దొంగ. అతని పేరు చెబితేనే గడగడ వణికిపోయేవారు ప్రజలు మహారాష్ట్రంలో ఆ రోజుల్లో. వెంటనే మండలి వాళ్ళు ఒకంత భయపడ్డారు. అయ్యో బాబా వీడిని మందలించి అనవసరంగా ఇబ్బందుల్లో పడతారేమో అని వాళ్ళు భయపడ్డారు. అప్పుడు కానీ ఆ వ్యక్తి బాబాకు సమాధానం ఇచ్చాడు. అయ్యా, నా తండ్రి దొంగ, మా తాత దొంగ, నేను కూడా దొంగ వృత్తిని ఆచరించి నా జీవనోపాధిని పొందుతూ ఉన్నాను. మరి నేను ఎలా బ్రతకాలి ఈ వృత్తిని మానేస్తే అన్నాడు. బాబా అన్నారు, నా దగ్గరకు వస్తే నేను నీకు జీవనోపాధి పెడితే నువ్వు దొంగతనం మానేస్తావా అని అడిగారు. తప్పకుండా అన్నాడు. అప్పటి నుంచి అతడు బాబాను ప్రేమించి బాబాకి అనుచరుడిగా బాబా ఆశ్రమంలో సెక్యూరిటీ ఇన్ఛార్జిగా డ్యూటీ చేస్తూ ఉండేవాడు. అతడు గజ దొంగ కాబట్టి ఏ దొంగలు ఆ పరిసరాల్లోకి వచ్చేవారు కాదు. ఒకవేళ దొంగతనం జరిగినా ఇట్టే పట్టేసేవాడు. అలా అతను బాబా సేవలో తరించినటువంటి ధన్యజీవిగా మారిపోయాడు. అవతార్ మెహెర్ బాబాకి జై.